ధర్మభిక్షం గారి 13వ వర్ధంతి సందర్భంగా అధ్యక్షత వహించినటువంటి అన్న ప్రభాకర్ అన్న గారికి, సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ అజీజ్ పాషా గారికి, జాతీయ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ చాడా గారికి, రాష్ట్ర సెక్రటరీ మెంబరు బాలమల్లేష్ గారికి, సాయిల్ గౌడ్ గారికి, జంగయ్య గారికి, వివిధ సొంత పనులు ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ధర్మభిక్షం గారి మీద ఉన్నటువంటి ప్రేమానురాగాలు, భక్తి, గౌరవంతో ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ముందుగా నమస్కారాలు. పాషా గారు, అజీజ్ పాషా గారు, చాడా వెంకరెడ్డి గారు, ప్రభాకర్ అన్న చెప్పారు. నేను చెప్పవలసింది ఏం లేదు, చెప్పవలసింది పేపర్లోనే ఆర్టికల్స్గా రాసినాను. కానీ ఒక మాట పిలిచినందుకు, ధర్మభిక్షం గారంటే మల్టీ డైమెన్షన్స్ ఉన్నటువంటి వజ్రం లాంటి వాడు. ధర్మభిక్షం గారంటే నీళ్ళలో చేప లాంటి వాడు. ధర్మభిక్షం గారంటే ఎడారిలో సైతం ఇసుక రేణువులలో చైతన్యం నింపి అక్కడికి సముద్రాన్ని లాక్కొచ్చేటటువంటి శక్తి కలిగినటువంటి వాడు ధర్మభిక్షం గారు. ధర్మభిక్షం గారంటే మట్టి మనుషులను సైతం తట్టిలేపి వాళ్ళల్లో చైతన్యాన్ని నింపి తుపాకులు పట్టి తెలంగాణ సాయుధ పోరాటంలోకి ఉసిగొల్పినటువంటి గొప్ప ఉద్యమకారుడు. అటువంటి ధర్మభిక్షం గారు పెదనాన్న గారు కావటం, నా బాల్యం నుండి వారిని చూడటం, వారి చిటికెన వేలు పట్టుకొని నడవటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు నాలుగు మాటలు మాట్లాడాలన్నా, రెండు రాతలు రాయాలన్నా, నలుగురిలో మాట్లాడాలన్నా వారు నేర్పినటువంటి, వారు చూపినటువంటి ఈ బాటలో, అరుణ పతాకపు బాటలో నడవబట్టే ఈ చైతన్యం వచ్చిందని సగర్వంగా చెప్పటం జరుగుతుంది. అదేవిధంగా అప్పటికే ఒకవైపు ధర్మభిక్షం గారు, పెదనాన్న గారు, అదేవిధంగా ఆ కోణంలో ఒక యువకుడుగా వారి అడుగుల్లో అడుగు వేస్తూ ఓ ఉద్యమానికి ఎప్పుడు కుడిభుజంగా ఉన్నటువంటి ప్రభాకర్ అన్న అటు రష్యాకు పోయి రావటం, అక్కడ గీత పనివాళ్ళ ఉద్యమాన్ని, కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాన్ని రెండు వాటిని సమన్వయం చేసుకుంటూ ఆ ప్రాంతంలో, జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని, గీత పనివాళ్ళ ఉద్యమాన్ని, ప్రజా సంఘాలను అన్నింటినీ కదిలించేటటువంటి ఒక గొప్ప సమన్వయకర్తలుగా, పెదనాన్న పెద్ద దిక్కుగా, జిల్లాకు వస్తాను పెద్ద దిక్కుగా ఆ రకంగా ఉంటే, అన్న అప్పుడు యువజన నాయకుడిగా, విద్యార్థి నాయకుడిగా ఉన్నటువంటి సందర్భాల్లో మేము మా బాల్యం ఇవి. ఈ తరుణంలోనే ధర్మభిక్షం గారు ఇప్పుడు మా బాలమల్లేష్ గారు చెప్పినట్టుగా విద్యార్థులలో ఏ రకమైనటువంటి చైతన్యం కలిగించాడు, యువకుల్లో ఏ రకమైనటువంటి చైతన్యం కల్పించారు, ప్రజా కళాకారులలో వారికి వస్తువు ఏ రకంగా ఉండాలి, కళారూపానికి ఏ రకమైన మనిషి జీవితమే వస్తువుగా ఉండాలా, ఏదో భావ సాహిత్యం కాదనేటటువంటి ఆ రకంగా చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. అంతేకాదు, ఈరోజు నాయకులంటే 10 గంటలకు రావాలా, 5 గంటలకు పోవాలా, మధ్యలో 12 గంటలకు తినాలా, 1 గంట పడుకోవాలా, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలా. కానీ ఆ రోజు అర్ధరాత్రి సైతం వేలాది మంది కార్మికులను ఈ మంత్రి ఇంటి మీదికి కదిలించేసి, మంత్రి ఇంటి మీద దాడి చేసేసి, మా సమస్యలను తీరుస్తావా తీరవా, మా డిమాండ్స్ ఇవి అని చెప్పినటువంటి హోటల్ కార్మికులతోటి రాష్ట్ర వ్యాప్తంగా హోటల్ కార్మికులను పిలిపించేసి అర్ధరాత్రి మంత్రిని, పడుకున్నటువంటి మంత్రిని తట్టి లేపి మా డిమాండ్స్ ఇవి, నువ్వు ఏం చెప్తావు అని చెప్పేసి నిలదీసినటువంటి గొప్ప సాహసీవి, ఉద్యమశీలి ధర్మ.